ఇంటి పంటల్లో మొక్కల ఎదుగుదలకు మేలైన సేంద్రియ విధానాల గురించి మిద్దెతోట ముచ్చట్లలో భాగంగా నిపుణుల మాటల్లో తెలుసుకుంటూనే ఉన్నాం. అదే క్రమంలో వేసవికాలం పెరటిలో పెంచే మొక్కలకు నీరు సకాలంలో అందించడం అతి కీలకమైన విషయం. మరి వేసవిలో మొక్కలకు నీరందించే విషయంలో పాటించాల్సిన పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నిపుణులు సాంబశివుడు మిద్దెతోట ముచ్చట్లు మీకోసం.
నీటి యాజమాన్యత వింటర్లో మన శీతాకాలంలో మొక్కకు అంత నీరు అందించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వాతావరణంలో తేమ ఉంటుంది, చలిగా ఉంటుంది కనుక ట్రాన్స్పిరేషన్ ద్వారా మొక్క ఎక్కువ విడుదల చేయదు. సో దానికి నీటి ఆవశ్యకత అంత అవసరం ఉండదు. కానీ వేసవి కాలంలో నీటి ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. నీటి ఎద్దడికి గురైపోయి మొక్కలు చనిపోయేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అవసరం వస్తే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మాసాల లోపల మనము ఉదయము సాయంకాలం మొక్కకు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. మొక్క పూర్తిగా తడిచేంత వరకు మనం తడపాల్సిన అవసరం వస్తుంది. కూరగాయ మొక్కలకును ఆకుకూరలకు నీటి యాజమాన్యంలో కొంచెం వ్యత్యాసం ఉంటుందండి. నీటి యాజమాన్యంలో వ్యత్యాసం ఉంటుంది. ఆకుకూరలు మీరు నీరు ఎక్కువైనా నీరు తక్కువైనా, నీరు తక్కువైపోతేనేమో వడిలి కాడలు పడిపోతాయి, నీరు ఎక్కువైపోయినా కానీ అవి పడిపోతాయి. అయితే దాంట్లో ఏమిటి అని అంటే ఆకుకూర పాటింగ్ మిక్స్లో మీరు ఎక్కువ శాతము ఇసుక కానీ, నేను ఆకుకూరల యొక్క కాంపోస్టింగ్ మిక్స్ వచ్చే విషయంలో మాత్రము 30% vermi compost, 30% cocopeat and 30% sand. Sand ఎక్కువగా ఉండాలి. రివర్ శాండ్ ఎక్కువగా ఉంటే మనము ఈ యొక్క ఆకుకూరలను సమర్థవంతంగా పెంచగలుగుతామండి. వేసవి కాలంలో షేడ్ నెట్ ప్రొవైడ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్లకు జనరల్గా మొక్కలు పెంచుకోవాలని ఆసక్తి ఉంటుంది. ఆ మొక్కలను ఈ వేడిని ఎలా అధిగమించడానికి జనరల్గా ఈ పొప్పాయ కానీ, తర్వాత జామ ఇలాంటి మొక్కలు ఏం చేస్తాయంటే మొక్కలు పెరిగి దాని షేడ్లో మనము కొన్ని మొక్కలు పెంచుకోవచ్చు. ఇప్పుడు టమాటా, వంకాయ, ఇప్పుడు ఇది ఉన్నాం, ఈ మిద్దె తోట ఉన్నాం, ఈ మిద్దె తోట ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇంకా నేను షేడ్ నెట్ ప్రొవైడ్ చేయలేదు. షేడ్ నెట్ కోసం ప్రొవిజన్ పెట్టాను. కానీ అన్ని క్రీపర్స్ అన్నీ కూడా ఇలా అల్లి అల్లి పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ పొప్పాయ చెట్టు కూడా ఉంది. పొప్పాయ తర్వాత ఈ యొక్క క్రీపర్స్ అన్నీ కూడా ఇలా వీటిలో ఈ నీడలో కూడా అంటే సమ్మర్లో ఈ వేడిని అధిగమించేందుకు ఈ యొక్క పప్పాయి యొక్క లీఫ్లు కానీ ఇవన్నీ మనకు కొంచెం వెసులుబాటుగా ఉంటుందండి. ఇది ఒక రకమైన యాజమాన్యం. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా కానీ, షేడ్ నెట్ ద్వారా కానీ నీటి యొక్క ఎద్దడిని మనము చాలా సమర్థవంతంగా అధిగమించగలుగుతాము. అధిగమించి మిగతా కాలాల్లో కన్నా ఎక్కువగా మనము ఈ వేసవి కాలంలో మన మిద్దె తోటను నిర్వహించేందుకు మంచి అది ఉంటుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.